Welcome to P V five news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉదయం నుండి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సోమన్న వారి సిబ్బందితో కలిసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మెరుపుదాడులు చేపట్టారు. కార్యాలయ దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకుని ఉదయం నుంచి తలుపులు మూసి మరీ తీవ్ర స్థాయిలో విచారణ చేపట్టారు. అనంతరం ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సోదాలు నిర్వహించడం జరిగిందని, ఒకరి వద్ద తప్ప అందరి వద్ద అధిక నగదు లభించిందని అన్నారు. ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో భారీ స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నట్టు విచారణలో తేలిందని, వారిని పూర్తి స్థాయిలో విచారించి అన్ని విషయాలు వెల్లడిస్తామని ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాకు తెలిపారు.
పదహారు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇదెంత?
ఐదు
డెబ్బై ఇటు డెబ్బై ఇచ్చింది ఒకటే.
ఆ,
ఒక ఐదు నాలుగు నలభై నాలుగు నలభై నాలుగు
ఆ, ఐదు వేల రెండు వందలు.
నాలుగు ఐదు రెండు వందలు. ఇవే ఎక్కువ వచ్చినాయి.
సరే.
మనకు తొంభై ఆరు తొమ్మిది పద్నాలుగు వేల ఆరు వందలు పదహైదు వేలు
ఆ, ఆ, రెండు వేలు వస్తుంది, మూడు వేలు వస్తుంది. అదే ఎక్సెస్సే కదా.
అవి సార్ ఇండియన్ సరిపోయింది ఉంటుంది.
ఎన్ని సరిపోయింది.
మిగతా చిన్న బిల్లులు ఉంటాయి, పోతుంది అవన్నీ. అది ట్వంటీ రూపీస్ అది ఎంత కావాలి?
అదంతా నంబర్ అన్నా నంబర్ నంబర్ అన్నా ఉండాలి కదా.
ఫైవ్ హండ్రెడ్ అయినా
నంబర్ ఇప్పుడు నూరు స్టాంపులు ఉన్నాయి అనుకో, ఈ రోజు ఇది నమ్మినాదని చెప్పి నంబర్ చూపించాలి కదా. రికార్డ్స్ నాలుగో తేదీ ఉంది చూపించాలి కదా. ఆ, అట్లా చూపి.
ఇప్పుడు
లీటర్ కాదు, ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా. ఈ కర్నూలు ఈరోజు మేము ఆళ్లగడ్డ ఎస్ఆర్ఓ ఆఫీస్ని సర్ప్రైజ్ చెక్ చేసినాము. అంటే నేను, మా ఇన్స్పెక్టర్ కృష్ణయ్య అండ్ ఇతర స్టాఫ్ కలిసి, తర్వాత పంచాయతీదారులు పంచాయతీదారులు మీడియేటర్స్ రమ్మని, పంచాయతీదారులు అంతా కలిసి ఆ, ఈరోజు మధ్యాహ్నము ఒంటి గంటకి మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి సర్ప్రైజ్ చెక్ చేసినాము. సర్ప్రైజ్ చెక్ చెక్లో వాళ్ళు రూల్ ప్రకారము క్యాష్ రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాష్ రిజిస్టర్లో వాళ్ళకు మెన్షన్ చేసిన అమౌంట్ కంటే ఎక్సెస్ ఉంటే అది violation of the government rules అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఒక్కో అంతా సీజ్ చేసినాము, అంత ప్రొసీడింగ్స్ రాస్తున్నాము. ఇది కూడా ప్రొసీడింగ్స్లో వాళ్ళు ఎవరెవరి దగ్గర ఎంత ఎక్సెస్ అమౌంట్ ఉండేది తేలుతుంది. ఈయన దగ్గర సబ్ రిజిస్టర్ దగ్గర కూడా ఎక్సెస్ అమౌంట్ ఉంది. తర్వాత సార్ స్టాప్ వెండర్ దగ్గర కూడా ఎక్సెస్ అమౌంట్ ఉంది. వాళ్ళు దాని గురించి సరైన సమాధానం ఇవ్వలేదు. దాని ఆ ఎక్సెస్ అమౌంట్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇంతవరకు
ఇప్పటికైతే ప్రొసీడింగ్ రాస్తున్నాము.
అమౌంట్.
ఇప్పుడు అమౌంట్ అంటే మనం పూర్తి లెక్కే లేదు. నాకు గుర్తున్న దాని ప్రకారం అయితే ఈయన దగ్గర ఐదు వేల చిల్లర ఎక్సెస్ ఉంది మన సబ్ రిజిస్టర్ దగ్గర. స్టాంప్ వెండర్ దగ్గర వచ్చి అది పదిహేడు వేలు ఉంది, కానీ ఆయన సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడు. అమ్మిన దానికి టాలీ కాలేదు. స్టాంప్స్ అమ్ముతారు కదా, అమ్ముతాడు. ఇప్పుడు నూరు రూపాయలు స్టాంపులు అమ్మింటే నూరు రూపాయలే ఉండాల. అతనిది వచ్చి మూడు వందలు ఉంది, కానీ నూరు రూపాయలు ఉండాలి. సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కానీ ఆయన దగ్గర ఉండేది పదిహేడు వేలకి ఆయన చూపించడం లేదు. అకౌంట్ పదిహేడు వేలకి ఇన్నే స్టాంపులు అమ్మినాయని చూపించాల, కానీ ఎక్సెస్ ఉంది. ఆయన ఏదో పద్నాలుగు వేలు ఎంత వస్తుంది ఆయన చెప్పిన లెక్కల ప్రకారము ఇంకా మూడు వేలు నాలుగు వేలు ఎక్సెస్ వస్తు దొరుకుతుంది. అదంతా లెక్క వేయాలి, పూర్తి కరెక్ట్ చేయలేదు. ఇంకొక ఆయన దగ్గర ఎనిమిది వేల వంద ఉంది. వాళ్ళేమో వాళ్ళే వాళ్ళకే క్లారిటీ లేదు. ఆయన స్టాంప్ వెండర్ ఇచ్చినాడని ఆయన చెప్తున్నాడు సీనియర్ అసిస్టెంట్, కానీ నేను ఇయ్యలేదని నేను అంటున్నాడు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పూర్తి క్లారిటీగా సమాధానం ఇవ్వడం లేదు. అవన్నీ మళ్ళీ పూర్తి తెలు మా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి అంతే. ఇంకా చేసిండేది అదే అంతవరకే తెలుసు.
ఇప్పుడు పైన ఇప్పుడు ఎంతమంది పైన ఆరోపణలు వచ్చినాయి సార్? ఎంతమంది మీరు తీసుకున్నారు అదుపులో తీసుకున్నారు?
ఇంకా అదే చెప్తున్నా కదా, స్టాప్ ఒకరు ఎక్సెప్ట్ ఒకరు తప్ప అందరు అందరి దగ్గరే ఎక్సెస్ ఉంది. ఆమె పైన ఏది ఉంటుంది కదా, అటెండర్ దగ్గర కూడా ఆమె ఏదో రెండు వందలు డిక్లేర్ చేసింది, కానీ నాలుగు వందల నలభై ఉంది అది.
స్టాఫ్.
ఆయన ఒక్కడి దగ్గర మాత్రం ఆయన డిక్లేర్ చేసింది ఎంత డిక్లేర్ చేసింది అంతే ఉంది.